సో హలో ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another new video. So ఇవి వచ్చేసి ఒరిజినల్ పంచలోహాల బ్యాంగిల్స్ అండి. ఒరిజినల్ పంచలోహాల బ్యాంగిల్స్ విత్ న్యూ డిజైన్స్ అనమాట. ఈచ్ బ్యాంగిల్ కూడా మీకు చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ మీకు 900, 950 ఆ రేంజ్ లో వస్తాయి అనమాట. సన్నం ఉన్నాయి, లావులో కూడా ఉన్నాయి. చాలా మంచి డిజైన్స్ అండి. మాది all over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఒక సెట్ మీకు 4 బ్యాంగిల్స్ కావాలన్నా కూడా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో ఫస్ట్ డిజైన్ అండి, every one favourite design, Lakshmidevi design అండి. ఎవ్రీ వన్ ఫేవరెట్ డిజైన్ అనమాట. సూపర్ ఉంటుంది. ఇది డిజైన్ మీకు క్లారిటీ కావాలంటే ఇది ఇలా చూడండి. సన్నం గాజులు అంటే వితౌట్ పాలిష్ అనమాట. ఇంకా రఫ్ అండ్ టఫ్, ఇంకా మీ ఇష్టము. అరదో మ్యాచ్ బ్యాంగిల్స్ అంత బాగుంటాయి ఇవి బ్యాంగిల్స్. ఒరిజినల్ పంచలోహాలు అంటే ప్యూర్ పంచలోహం, ఒరిజినల్ 100% పంచలోహం అనమాట. ఓకే, ఇదిగో చూడండి, చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి అనమాట మీకు. ఇవి 4 బ్యాంగిల్స్ వస్తాయండి. మీకు ప్రైస్ వచ్చేసి 950 రూపాయలు పడుతుంది, 950 రూపీస్ అండి. ఎందుకు మీకు లాస్ట్ టైం నేను 800లో చూపించాను, ఇది 950 ఎందుకు వచ్చింది అనుకుంటారేమో. ఇది డై వేరే అనమాట, కొత్త డిజైన్ అండి. కొత్త డిజైన్ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది మెటల్ కంపెనీలో మనం తయారు చేయించుకున్నప్పుడు, ఎందుకంటే ఒరిజినల్గా చేయించుకోవాలి కదా, సో అందుకోసం అనమాట. చాలా చాలా బాగుంటుంది. 950. Sizes 22, 24, 26, 28, 210 all sizes ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇదొక కొత్త డిజైన్ అండి. బ్యాంగిల్స్ చాలా చాలా బాగుంటాయి. బ్యాంగిల్స్ అయితే ఈ డిజైన్ చూసుకున్నట్టుగైతే మనకి శంఖం, శంఖం మీకు ఐడియా ఉంది కదండి, శంఖం అంటారు కదా, శంఖం టైప్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగుంటాయండి ఇవి, చాలా చాలా బాగుంటాయి. శంఖం మీకు ఎగ్జాక్ట్గా చూడాలనుకుంటే ఇదిగో ఇలా, ఇదిగో శంఖం అన్నమాట. సూపర్ ఉంటాయండి బ్యాంగిల్స్ ఇవైతే, అదిరిపోతాయి బ్యాంగిల్స్ ఇవి, చాలా బాగుంటాయి. ఇంకా రెగ్యులర్, ఇంకా మీ ఇష్టం, ఇంకా rough and tough office wear వేసేసుకోవచ్చు. ఇంకా డైలీ వేర్ దీని మీద పెట్టుకుని వంట చేసుకున్నా కూడా అస్సలు వాడే కొద్దీ మెరుపు వస్తూనే ఉంటుంది, వాడే కొద్దీ మనకి షైనింగ్ వస్తూనే ఉంటుంది, షైనింగ్ వస్తూనే ఉంటుంది. అద్దరిపోతాయి బ్యాంగిల్స్ అయితే, సూపర్ డూపర్ ఉంటాయి, అద్దరిపోతాయి. ఓన్లీ 950, 950 పడతాయండి ఇవి. ఇవి వచ్చే బ్యాంగిల్స్ అన్ని 900, 950లోనే ఉంటాయి. ఓకే, సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only 950. Sizes all sizes ఉన్నాయండి. All over India cash on delivery కూడా ఉంది. సింగిల్ పీస్ అంటే చాలా మంది ఒక గాజు రెండు గాజులు ఇస్తారని అడుగుతున్నారు. అలా కాదండి, 4 పీసెస్ కలిపితే ఒక సెట్ అంటాం, దీన్ని ఒక పీస్ అంటాం అనమాట అట్లా. ఓకే, ఓన్లీ 950. శంఖం అనమాట, శంఖం ఉంటుంది డిజైన్. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని సేమ్ డిజైన్ హైలైట్ చేసి పంపండి, సరిపోతుంది వాట్సాప్లో. Okay, all over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇవి లావ్ వస్తాయన్నమాట. అండ్ ఇది నేను చాలా ఇష్టపడి చేయించాను ఈ డిజైన్ అయితే సొంతంగా, ఎందుకంటే అద్దం గాజుల టైప్లోనే వస్తే ప్లెయిన్ వస్తే ఏం బాగుంటుంది, దీనికి మనం మంచిగా హార్ట్ షేప్ డిజైన్ చేపిద్దాం అని చెప్పేసి ఇదిగో ఇలా అనమాట డిజైన్ చూడండి, హార్ట్ షేప్లో వస్తుంది. చాలా బాగుంటుంది బ్యాంగిల్ అయితే. బ్యాంగిల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంటుంది, చాలా ఒరిజినల్ అనమాట. ఇది ఒరిజినల్ పంచలోహాలు. ఇది 950 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 950. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి స్టాకు, కావాలి తొందరగా బుక్ చేసుకోండి. సో బ్యాంగిల్స్ చూడండి, ఓన్లీ 950 రూపీస్ లావు వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, లిమిటెడ్గా ఉన్నాయండి స్టాక్, చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఇదిగో ఇలా వస్తుంది, చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఓన్లీ 950. కావాలనుకున్న వాళ్ళు స్పాట్లో బుక్ చేసేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత నేను మా మదర్ని అడిగి కన్ఫర్మ్ చేస్తాను సార్, మా ఫ్రెండ్ని అడిగి కన్ఫర్మ్ చేస్తాను అనుకునే లోపు స్టాక్ అయిపోతే నేను చేసేదేం లేదండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా దయచేసి వెంటనే బుక్ చేసేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ అంటారు, మళ్ళీ రీస్టాక్ రావడానికి చాలా టైం పడుతుంది. ఓకే, ఓన్లీ 950. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్స్ అనమాట. చూడండి బ్యాంగిల్స్ చెక్కుడు అనమాట, మొత్తం చెక్కుడు ప్లెయిన్లో వస్తుంది, చెక్కుడు డిజైన్ చాలా చాలా బాగుంటుంది. ఇది సారీ, ఇది కొంచెం ఏంటంటే చెక్కుడు ఉండడానికి ఏంటంటే బేసిక్గా ఎప్పుడన్నా కూడా కరెక్ట్గా రాదనమాట బేసిక్గా, ఎందుకంటే చెక్కుడు ఎక్కువ కనపడడంతో షైనింగ్ ఎక్కువ మనకి ఎక్కువ ట్యాప్ చూపించేస్తూ ఉంటుంది. ఇది డిజైన్ చెక్కుడు ఉండడం వల్ల మెరుస్తూ ఉంటుంది, కెమెరా క్యాప్చర్ చేయలేకపోతుంది కరెక్ట్గా. సో అందుకోసం అనమాట. చూడండి బ్యాంగిల్స్ 950. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, వితౌట్ పాలిష్ అనమాట. ఇంకా డైరెక్ట్గా ఇంకా మీకు పాలిష్ పోతుందన్న భయమే లేదు, మైక్రో పాలిష్ కూడా చేయించుకోవచ్చు దీనికి కావాలనుకుంటే. ఓకే, 950 రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి, మిస్ చేసుకుంటే స్టాక్ అయిపోతే మనం చేసేదేం లేదు. సో చూడండి దగ్గరగా పెట్టినా మీకు అది ఓకే క్లారిటీగా డిజైన్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది, అద్భుతంగా కనబడుతుంది బ్యాంగిల్, అద్భుతం అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అనమాట. ఆల్ సైజెస్ ఉన్నాయి, 2 2 కూడా ఉందండి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 2 2 కూడా ఉంది. ఓకే, ఓన్లీ 950. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇది మనకి యారో షేప్లో వస్తుంది. మీరు ఇందాక చూసింది ఇది చూసింది సేమ్ అనుకుంటారేమో, డిజైన్ అయితే వేరు అనమాట. ఇది ఇందాక చూసింది ఇది ఫ్లవర్ టైప్లో వస్తుంది, ఇది యారో, రెండు వేరు వేరు, రెండు ఒకటి అనుకుంటారేమో. ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకోండి. మనకి ప్రైసింగ్ కానీ చూసుకున్నట్టుగైతే ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ అయితే సూపర్ ఉంటుందండి. సేమ్ రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుంది అనమాట. సేమ్ మీకు న్యాచురల్గా ఎలా అయితే కనబడుతుంది సేమ్ అదే అనమాట. ఎటువంటి లైటింగ్స్ అని ఏం మనం పెట్టలేదు, డైరెక్ట్గా పెట్టేసామంతే. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. యాక్షన్. సో ఇవే కాదండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి నేను మీకు అయితే 6 డిజైన్స్ చూపించాను, 6 డిజైన్లు చూపించాను. చాలా మంచి డిజైన్స్, 100% ప్యూర్ పంచలోహము. రెగ్యులర్గా యూజ్ చేసేసుకోండి. ఎప్పుడైనా కలర్ పోయినా కూడా చింతపండు వాటర్ ఉంటుంది చూసారా, రఫ్ తోమేచి పట్టుకొని. బేసిక్గా దానికన్నా ఎక్కువ తోముతారు కదా మన లేడీస్, కంటలు తోమినప్పుడు కానీ వంట చేసినప్పుడు కానీ మిక్సింగ్తో అదే షైనింగ్ వస్తుంది. బట్ చాలా చాలా బాగుంటాయండి, చాలా ఎక్సలెంట్ బ్యాంగిల్స్ అనమాట. ఓన్లీ 950 ఆ రేంజ్లోనే వచ్చాయి. సో మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, మాది all over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయవచ్చు. ఇది నేను సపరేట్గా మళ్ళీ షార్ట్ వీడియోస్లో కూడా ఇస్తాను. ఇవి ఒరిజినల్ ప్యూర్ పంచలోహం అనమాట. మీకు మార్కెట్లో ఎక్కడ కనపడదు ఈ డిజైన్స్, ఎందుకంటే జస్ట్ న్యూ డిజైన్స్ వచ్చాయి కాబట్టి. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీని, బ్యాంగిల్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.